కారణం అది కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చింది ఎవరికి ఇచ్చారో తెలియదు. ఎందుకంటే దాదాపు ఏదో వరదలు చెప్పుకొని దాదాపు వందల కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశారు బయట నుంచి. పాపం దాతలు కూడా చాలామంది వచ్చారు. పాపం ఆ ఇబ్బందులు చూసి మనం అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పని వాటన్నిటికీ అకౌంట్ లేదు, అవి ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు, ఏ విధంగా మరి ఆ డబ్బులు ఖర్చు పెడతారో అర్థం కాని పరిస్థితి. ఆ డబ్బులను దోచుకున్నారు, అదేవిధంగా వరద బాధితుల కష్టాన్ని దోచుకున్నారు. వాళ్ళు దాదాపు ఐదారు రోజుల వరకు వాళ్ళకి కనీసం తినడానికి అన్నం కూడా పెట్టలేదు, త్రాగడానికి నీరు ఇవ్వలేదు, కనీసం వాళ్ళకి మౌలిక వసతులు కూడా కల్పించలేని అసమర్థతగా కనబడింది. అదేవిధంగా Sanitation కోసం అని చెప్పని సుమారు 55 కోట్లు పైబడి ఖర్చు పెట్టారండి శానిటేషన్కి. ఏం Sanitation చేశారు మీరు? 55 కోట్లు ఖర్చు అవుతుందా? అసలు నిజంగా ఇవన్నీ ఎవరైనా నమ్మేదేనా? అసలు ఇవన్నీ ఎవరు చేశారు? ఏ ఏ కాంట్రాక్టులకు ఇచ్చారు? ఏ నిబంధనలతో పిలిచారు? ఏ విధంగా చేశారనేది మీరు అందరూ కూడా ప్రజలు తెలియ.